చాలా మంది భక్తులకు ఒక అనుమానం ఉంటుంది. నిత్యం భగవంతుని ఆరాధించే వారికి, ఎక్కువ Pujalu చేసే వారికే కష్టాలు, దుఃఖం వస్తాయి. అసలు Pujalu చేయని వారికి, పాపాలు చేసే వారికి మాత్రం అంతా మంచే జరుగుతుంది. ఇదే ప్రశ్న ఒక భక్తుడు శ్రీమహావిష్ణువుని అడిగాడు. స్వామీ, నిత్యం మీ నామస్మరణలో ఉన్న వారికే దుఃఖాన్ని ఇస్తున్నారు. కనీసం దీపం పెట్టి ఆగరబత్తి కూడా వెలిగించని వారికి, ఎవరికి ఏ దానం చేయని వారికే సుఖాలను ఇస్తున్నారు. ఇది ఎందుకు అని ప్రశ్నించాడు. దానికి శ్రీమహావిష్ణువు బదులిస్తూ, నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు అని చెప్పి ఆ నారద విష్ణు సంవాదాన్ని వివరించడం మొదలుపెట్టారు. ఈ కథను వినే ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఓం నమో నారాయణ అని కామెంట్ చెయ్యండి. శ్రీమహావిష్ణువు నారదుడితో, నారదా, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారు. అప్పుడు వారిద్దరూ బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. వారు అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. ఆ ఇంటికి వెళ్ళి విష్ణువు, ప్రభూ, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతారు. దానికి ఆ ఇంటి యజమాని అయిన శెట్టి బయటకి వచ్చి కోపంగా, ఏంటి, మీ బాబు సొమ్ము ఇక్కడ దాచారా? ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు. వెళ్ళు వెళ్ళు అని అంటాడు. మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాము అని చెప్పినా ఆ శెట్టి వారిని బయటకి తోసేస్తాడు. నారదుడు ఆ అవమానానికి బాధపడి, శెట్టి అంత అవమానం చేశాడు, మీరు అతన్ని ఏమీ అనలేదు, అతన్ని శపించండి అని కోరతాడు. దానికి శ్రీమహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇస్తారు. ఆశ్చర్యపోయిన నారద మహర్షి, మిమ్మల్ని తిట్టి అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామీ అని ప్రశ్నిస్తారు. దానికి స్వామి, పదా నారద, వెళ్దాం అని అంటారు. వారు అలా ముందుకు వెళుతుండగా వారికి ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. వారు అక్కడికి వెళ్ళి, మాతా, భిక్షం, తల్లి, మాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు. ఆ తల్లి, స్వామీ, మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. నేను దానికి సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలను ఇస్తుంది. ఆ పాలే ఉన్నాయి. మీరు లోపలికి రండి అని వారిని కూర్చోబెట్టి వారికి పాలను తీసుకువచ్చి ఇస్తుంది.
నారదుల వారు సంతోషించి, స్వామీ, ఎంత మంచి తల్లి! తనకున్న దానిలో మన ఆకలిని తీర్చింది. ఆ శెట్టి మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగ్గానే శ్రీమహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవిస్తారు. నారదుడికి కోపం వచ్చి, ప్రభూ, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ శెట్టి అంతగా అవమానిస్తే అతనికి ఇంకా ధనం వృద్ధి కావాలని దీవించారు. ఈ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలి అని దీవిస్తారా అని అంటాడు. దానికి స్వామి ఇలా అంటారు, నారదా, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు. నీకు అర్థం కావట్లేదు. నేనే చెప్తాను విను. ఆ ముసలావిడ రోజూ నా నామస్మరణ చేస్తుంది. నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. కాని తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. ఆమె మనసు దాని మీదే ఉంది. ఆవిడ ఆవుకి సేవ చేసుకుంటూ ఉంటుంది. చనిపోయే సమయంలో నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుంది అని ఆవు గురించే ఆలోచిస్తూ ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణులోకం చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోక ముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను. అప్పుడు ఆమెకు ఆ ఆవు మీద మమకారం పోయి మళ్లీ నన్ను తలచుకొని నా వద్దకు వస్తుంది. మరి ఆ శెట్టికి ఎందుకు అంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని నారదుడు అడగ్గా శ్రీమహావిష్ణువు ఇలా అంటారు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది. అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు కట్టి ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతనికి ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు ప్రాప్తించవు. అందుకే ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు. మనం జీవితంలో ఎదుర్కొనే కష్టాలు, సవాళ్లు ఏవైనా సరే అవి దేవుడు మనల్ని పరీక్షించడానికి పంపినవే. మన భక్తి, సహనం, విశ్వాసం ఎంత బలంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఆయన ఈ పరీక్షలు పెడతారు. ప్రతి కష్టం తర్వాత మంచి రోజు ఖచ్చితంగా వస్తుంది. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి మాత్రమే ఆలోచిస్తాం. కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడకుండా, సదా దైవ నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి.
ఎప్పటికీ మీ వెంట దైవముంటాడు. మనం అనుకునే కష్టం భగవంతుని లీలల్లో ఒక మెట్టు కావచ్చు. మన దృష్టిలో సుఖం అనుకున్నది భగవంతుని దృష్టిలో మన పతనానికి కారణం కావచ్చు. అందుకే ప్రతి విషయంలో దైవ సంకల్పం ఉంటుందని నమ్మి నిరంతరం దైవ నామస్మరణతో ముందుకు సాగాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం సుష్మా స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.